Hello guys, welcome to my channel. ఫిబ్రవరిలో vijay deverakonda rashmika నిశ్చితార్థం జరుగుతుందంటూ కొన్ని రోజులుగా ఇంటర్నెట్లో వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. దీనిపై ఆయన టీం క్లారిటీ అయితే ఇచ్చారు. తాజాగా ఈ విషయంపై విజయ్ దేవరకొండ స్పందించారు. ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన దీనిపై స్పష్టతనిచ్చారు. ఫిబ్రవరిలో నాకు నిశ్చితార్థం, పెళ్లి జరగడం లేదు. ప్రతి రెండేళ్లకోసారి నాకు పెళ్లి చేయాలని కొన్ని మీడియాలు సంస్థలు భావిస్తున్నట్లున్నాయి. వాళ్ళు నా చుట్టూ తిరుగుతూ నేను కనిపిస్తే పెళ్లి చేయాలని చూస్తున్నారు. ప్రతి ఏటా ఇలాంటి రూమర్ వింటూనే ఉన్నాను అన్నారు. విజయ్ రష్మిక గతంలో రెండు సినిమాల్లో గీతా గోవిందం అలాగే డియర్ కామ్రేడ్ కలిసి నటించారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి విహారయాత్రలకు, పార్టీలకు వెళ్లడంతో వీళ్ళు ప్రేమలో ఉన్నారనే ప్రచారం మొదలైంది. తాము కేవలం స్నేహితులం మాత్రమేనని పలు సందర్భాల్లో వీళ్ళిద్దరూ చెప్పారు. అయినా ఈ వార్తలు ఆగలేదు. తాజాగా విజయ్ క్లారిటీతోనైనా ఈ ప్రచారానికి తెరపడుతుందేమో అని చూడాలి. సినిమాల విషయానికొస్తే విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్లో నటిస్తున్నారు. పరశురామ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ కథానాయిక. దీని తర్వాత గౌతమ్ తిన్ననూరితో ఓ ప్రాజెక్ట్ ఓకే అయింది. ఇక యానిమల్తో విజయాన్ని అందుకున్న రష్మిక పుష్ప టూతో బిజీగా ఉన్నారు. దీనితో పాటు మరికొన్ని ప్రాజెక్టులు కూడా లైన్లో ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.